హనుమంతుడు రావణుణ్ణి కొట్టిన తర్వాత అసలు రావణునికి ఏం జరిగిందంటే, రావణుడి పది తలలు ఒక్క క్షణం మసకబారిపోయాయి. ఆ దెబ్బతో రావణుడు గాల్లో బొంగరంలా తిరిగి భూమిపై పడిపోయాడు. రావణుణ్ణి హనుమంతుడు ఇలా చేయడం చూసి దేవతలందరూ జై హనుమాన్ అంటూ పొగిడారు. ఇది చూసి వాయుదేవుడు కూడా గర్వంగా చిరునవ్వు నవ్వాడు. రావణుడు కింద పడిన తర్వాత కూడా పైకి లేచేందుకు ప్రయత్నించాడు. కానీ అతని శరీరమంతా వణికిపోతుంది. అది చూసి రావణుడు ఒక్కసారిగా గర్జించాడు. ఈ దెబ్బ నా జీవితంలో ఎవ్వరూ ఇవ్వలేదు. ఒక కోతి చేతిలో నేనిలా కింద పడతానని అనుకోలేను అని హనుమంతుడితో రావణుడు అన్నాడు. అప్పుడు హనుమంతుడు సమాధానంగా, నువ్వు కోతిని చిన్న చూపు చూశావు రావణ, కానీ ఈ కోతి రాముని నామాన్ని ధరించినది. రాముని పేరు ఉన్న చోట రావణుడి గర్వం ఉండదు. ఆ మాటలు వినగానే రావణుడి హృదయంలో ఒక్క క్షణం మార్పు వచ్చింది. అతడు అర్థం చేసుకున్నాడు, ఇది సాధారణ యుద్ధం కాదు, ఇది ధర్మానికి పరీక్ష అని రావణునితో హనుమంతుడు అన్నాడు. అప్పుడు రావణుడు, నీ బలం, నీ శక్తి, నీ భక్తి నాకు నమస్కారం. నీ రాముడు నిజమైన ధర్మస్వరూపుడు అని తన కిరీటాన్ని తలపైకి ఎత్తుకున్నాడు. తర్వాత రాముని ఎదుట చివరిగా యుద్ధానికి సిద్ధమయ్యాడు. తర్వాత హనుమంతుడు రాముని దగ్గరికి వెళ్ళాడు. రాముడు హనుమంతుణ్ణి చూసి చిరునవ్వు నవ్వుతూ, హనుమంత, నువ్వు ధర్మానికి శక్తి. నీ దెబ్బ కేవలం రావణునికి కాదు, అహంకారానికి కూడా. ఆ రోజు నుంచి హనుమంతుడు శత్రుఘ్నుడు, అహంకార విఘ్నహరకుడుగా ప్రసిద్ధి చెందాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి జై హనుమాన్ అని కామెంట్ చేయండి.